ఈ temple ని అందరూ ఒక్కసారైనా విజిట్ చేయాలి. vijayawada నుంచి తాళ్లాయపాలెంకి పదిహేడు కిలోమీటర్ల దూరంలో కృష్ణానదికి పక్కనే ఉంటుంది ఈ Saiva kshetram. కార్తీక మాసం కాబట్టి రష్ గా ఉంది. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ కి బోట్ రైడ్ కూడా ఉంది. అలా వాటర్ లో సరదాగా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయొచ్చు. అలా కార్తీక దీపాన్ని కృష్ణా నదిలో వదిలి temple లోకి అయితే వెళ్ళాం. ఈ temple లో ఎటు చూసినా శివలింగాలు, నాగమణి విగ్రహాలు అయితే చాలానే ఉన్నాయి. ఈ గుడిలో మొత్తం కోటి లింగాలైతే ఉంటాయి. మనలో ఎవరైనా శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. ప్రతి శివరాత్రి రోజు ఆత్మలింగాన్ని చూడవచ్చు. ఇక్కడ పాదరసం అంటే మెర్క్యూరీతో పూజ చేస్తారు. లాస్ట్ లో ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి. ఈ శివలింగం పన్నెండు అడుగుల ఎత్తులో ఉంటుంది. దాని మీద పదివేల లింగాలైతే ఉంటాయి. నాకు ఈ temple మొత్తం ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టింది చూడటానికి. మీరు విజిట్ చేసి ఉంటే ఎంత టైం పట్టిందో కమెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. టాటా!